నమస్తే అండి అందరికీ. మీకు ఈరోజు ఉదయాన్నే ఒకటి చూపిద్దామని వీడియో చేస్తున్నాను. ఏంటంటే రాగుల్ని కడిగి ఒక రోజంతా నానబెట్టాను అన్నమాట. నానబెట్టి ఇంకా అది తీసి ఇంకా అలా గుడ్డలో గట్టిగా చుట్టు పెట్టాను అన్నమాట. చుట్టు పెడితే చూడండి ఇవన్నీ మొలకలు వచ్చినాయి అన్నమాట. చాలా బాగున్నాయి చూడండి, అసలు ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇవ్వండి, క్లియర్గా అనిపిస్తున్నాయి కదా, మొత్తం మొలకలు వచ్చేసినాయి అన్నమాట. అయితే ఇవేం చేస్తాను అంటే నేను ఇంకా ఈరోజు ఉంచినట్లయితే ఇంకా పెద్దవి వచ్చేవి, కానీ నాకు ఇంట్లో రాగి పిండి లేదు, అందుకని ఇంక ఈరోజు తీసేసాను అన్నమాట. ఇవి వచ్చేసి మొత్తం 2 కిలోలండి, 2 కిలోలు రాగులు అన్నమాట. ఒక రోజంతా నానబెట్టాను, ఇలా వచ్చేసినాయి కదండి. ఇప్పుడు వీటిని ఏం చేస్తానంటే నేను బాగా ఎండలో ఎండబెడతాను అన్నమాట. ఎండబెట్టేసి సాయంత్రానికి బాగా, ఎందుకంటే ఎండాకాలం కాబట్టి ఒక్క రోజులో నిండిపోతుంది. ఇదిగోండి, చాలా పెద్ద పెద్ద మొలకలు కూడా వచ్చినాయి అన్నమాట. ఎండబెట్టేసేసి ఇవి బాగా కొంచెం లైట్గా వేయిస్తానండి. అప్పుడు వేయించిన తర్వాత మనం కానీ మరబట్టించుకుంటే ఇంకా అసలు ఎంత బాగుంటుందంటే, ఇంకా మనం బయట కొనుక్కునే ఈ బోర్న్విటా కావచ్చు, ఇంకా హార్లిక్స్ కావచ్చు, వాటికి మించిన మంచి స్మెల్ అన్నమాట. అంటే వేయించిన మంచి స్మెల్ వస్తుంది మనం కాచుకున్నప్పుడు, రాగి జావ కానీ ఇంకేదన్నా చేసుకున్నప్పుడు. ఇంకా జిగురు కూడా ఉండదన్నమాట. దీనికి ఉన్న స్పెషల్ ఏంటంటే ఇలా చేయటం వల్ల రాగి జావ కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది కదండి, ఆ జిగురుదనం కూడా ఉండదన్నమాట. కాకపోతే కొంచెం కష్టపడాలండి, కష్టపడకుండా ఏది రాదు. ఇవన్నీ ఇట్లా చేస్తేనే, ఇంత సమయం తీసుకుంటేనే మనం డబ్బులు ఎక్కువగా పెట్టి బయట పెట్టి కొనటం కంటే కొంచెం శ్రమ పడితే మనకి మంచి ప్రోడక్ట్ వస్తుందండి. మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఈ ఎండాకాలం కాబట్టి పిల్లలకి, పెద్దలకి, ఇప్పుడున్న షుగర్ పేషెంట్లకి, చాలామందికి అందరికీ మంచిదండి. సో కాబట్టి మీరు కూడా ఇలా చేసుకొని ఈ ఎండాకాలంలో పిల్లలకు కూడా అందించాలని ఆశిస్తున్నానండి. Thank you.